హలో నమస్కారం అండి, welcome to V L Vantallu. ఈరోజు మనం ములక్కాయ కోడిగుడ్డు టమాటో కర్రీని అయితే మనం ప్రిపేర్ చేసి మన ఛానల్లో చూసుకుందాము. దానికోసం అయితే మనం పాన్ తీసుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని వేడి చేసుకుందామండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక పావు స్పూను ఆవాలు వేసుకుందాం. తాలింపు గింజలు కొంచెం వేసుకున్నట్లయితే బాగుంటుందండి కర్రీ. ఇప్పుడు ఆయిల్ అయితే వేడవరిద్దామండి. ఆయిల్ అవి వేడైన తర్వాత తాలింపు గింజలు అయితే వేసుకొని ఆవాలు చిటపట అనే వరకు కూడా వేయించుకుందాము. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ సేఫ్గా ఉన్నారా? మీరందరూ ఆనందంగా ఉండాలని నేను ఆశిస్తున్నాను. ఇగోండి, ఇప్పుడైతే మనం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పావు స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూను జీలకర్ర, పావు స్పూను మినపప్పు వేసి ఆవాలు చిట్టపట అనే వరకు కూడా మనం వేయించుకుందామండి. ములక్కాయ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. దాంట్లో మనం ఇంకా ఎగ్స్ వేసుకుంటే మాత్రం మంచిగా టేస్ట్గా రుచిగా ఉంటుంది. ఇది ఈజీగా చేసుకోవచ్చు. మార్నింగ్ బ్యాచిలర్స్ కూడా అయితే ఈ కర్రీని అయితే చేసుకోవచ్చండి. బిగినర్స్ కూడా చేసుకోవచ్చు. ఈజీగా అయిపోయే కర్రీ. మార్నింగ్ హడావిడిగా మీరు బాక్సుల్లో కోసం అయితే ఇలా ఇటువంటి కర్రీస్ని అయితే చేసుకోవచ్చండి. ఆవాలు చిటపట అన్నాయండి. ఇప్పుడైతే ఒక రెండు ఉల్లిపాయలను అయితే చాప్ చేసి వేస్తున్నాను నేను. రెండు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఈ మూడు వేసుకొని కూడా ఉల్లిపాయ కలర్ చేంజ్ అయ్యే వరకు మనం వేయించుకుందాము. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మొదట subcribe చేసుకోండి. ఆ తర్వాత మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడైతే పసుపు కూడా కొంచెం వేసుకుందామండి మనం. పసుపు సాల్టు రెండు వేసుకున్నట్లయితే మనకి ఆ ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయండి. మీకు తగినంత సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఒక ఆరు టమాటాలు తీసుకొని వాటిని కూడా వేసి మనం వేయించుకుందాం. ములక్కాయలు ములక్కాయలు ఒక నాలుగు ములక్కాయలు తీసుకున్నానండి. నాలుగు ములక్కాయలు తీసుకొని వాటిని పీసులు తీసేసి ఈ విధంగా అయితే ములక్కాయలు వేసుకుందామండి. ములక్కాయలు అయితే మనకు మాంసపు కుర్తులు ఎక్కువగా ఉంటాయి. ఇంకోండి, ఈ విధంగా అయితే మనం ములక్కాయలు, టమాటాలు, ఉల్లిపాయలు వీటన్నిటిని కూడా మగ్గిన తర్వాత ఒక పావు స్పూన్ వేయించిన ధనియాల పొడి వేసుకోండి.
ధనియాల పొడి, జీలకర్ర పొడి అర స్పూను అర స్పూను వేసుకోండి రెండు. ఈ విధంగా వేసుకొని మొత్తాన్ని అయితే మగ్గనివ్వండి. మంచి టేస్ట్గా అయితే ఉంటుంది. ఈజీగా అయిపోయే కర్రీ ఎవరైనా చేసుకోవచ్చండి. రూమ్లో ఉన్న బ్యాచిలర్స్ అయితే మాత్రం వాళ్ళకి పాపం వంట రాకపోయినా కూడా ఈ విధంగా చేసుకోండి. ధనియాల పొడి కూడా నేను ఒక అర స్పూన్ అయితే వేశానండి. రెండు వేయించి నేను ఇంట్లో చేసి పెట్టుకున్న పౌడర్. మీకు ఎవరైనా బయట చేసుకున్న వాళ్ళు, బ్యాచిలర్స్ వాళ్ళందరూ బయట లేదు అనుకుంటే షాపుల్లో అమ్ముతారండి ధనియాల పొడి, జీలకర్ర పొడి, అవి తెచ్చుకొని మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే అన్నిటితో అయితే మగ్గిపోయింది. కారం అయితే ఒక స్పూన్ వరకు వేసుకుందామండి. బాగా మగ్గనివ్వండి. ఉల్లిపాయలు మొత్తం అన్నమాట, ములక్కాయలు, టమాటా ఇవన్నీ కూడా మగ్గాలి. ఇప్పుడైతే ఒక చిన్న చింతపండు అనమాట, ఒక పించ్ ఆఫ్ చింతపండు తీసుకొని దాని పులుసు అయితే తీసి పోసేద్దాం. కూర రుచి కోసం అయితే మనం చింతపండు పులుసు అయితే పోస్తున్నామండి. మంచి టేస్ట్ అయితే ఇంక్రీజ్ అవుతుంది. సాల్ట్ మీరు సరిపోతే వేసుకోండి. ఇంకా సాల్ట్ అనేది మీ ఇష్టం అండి, మీరు ఎక్కువ వేసుకుంటారా తక్కువ వేసుకుంటారా అనేది మీ ఇష్ట ప్రకారం అయితే మీరు వేసుకోండి. ఈ విధంగా అయితే కర్రీని బాగా ఉడకనివ్వండి. ములక్కాయలు ఉడక కొంచెం టైం పడుతుందండి. ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న ఎగ్స్ని తీసుకొచ్చి దీంట్లో వేసుకుందాము. ఎగ్స్ని కూడా అయితే మనం ఉడకనిద్దాం. కొంత కొత్తిమీర వేసి కర్రీని ఉడకనిచ్చినట్లయితే చాలా బాగుంటుందండి. గార్నిష్ చేసుకునే కంటే కూడా కొత్తిమీరని ఇలా కూరలో ఉడకనిస్తే ఆరోగ్యానికి చాలా మేలు. ఎందుకంటే ఈ కొత్తిమీరలో కనపడని చాలా సన్నటి బ్యాక్టీరియా అయితే ఉంటుందండి. అది మనం దానివల్ల మనం ఉడకనిస్తే ఆ బ్యాక్టీరియా కిల్ అయిపోతుంది. ఉడికితే టేస్ట్ ఉంటుంది, మీకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడైతే కర్రీ ఉడికిపోయిందండి. చక్కగా గుడ్లు ఉడికిపోయినాయి, ములక్కాయ ఉడికిపోయింది, అంత కర్రీ అంతా ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం గిన్నెలోకి సర్వ్ చేసేసుకుందాం కర్రీని. మీకు ఫస్ట్లో సాల్ట్ వేసే వీడియో స్కిప్ అయితే మాత్రం మీరు సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ వేయకుండా కర్రీ ఉండదు కదా, సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు వేగేటప్పుడు యాడ్ చేసుకుంటే ఉల్లిపాయలు త్వరగా అయిపోతాయి. ఇప్పుడైతే మనం కర్రీని అయితే సర్వ్ చేసేసుకున్నామండి గిన్నెలోకి. సరే, ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదా కర్రీ. తింటే కూడా అంత టేస్ట్గా ఉంటుందండి. చింతపండు పులుసు పోయటం వల్ల మనకి ఇంకా దాని టేస్ట్ అయితే ఇంక్రీజ్ అవుతుందండి. ఇంకెందుకండి.